వారి దేవుడని ఆయన అనిపించుకున్నకు ఆయన ఎప్పుడు సిగ్గు పడడు. అందుకని మీరు ఎప్పుడైనా గమనించండి అమ్మా, వినాలి. ఆ ధైర్యం ఆ దమ్మున్నవాడే ఆ మాటలు పలికేది. యోబుని ఎందుకు అన్నాడు తెలుసా? నా కుమారుడు చూసి ఎప్పుడైనా అన్నాడు ఎందుకో తెలుసా? అమ్మ విన్నావా? నయం చూడు. యోబు గురించి ఎప్పుడైనా ఆలోచించావని సాతానుతో ఎందుకు అన్నాడు తెలుసా? సాతాను ఎదుట యోబు ఎలా మాట్లాడాడు తెలుసా? తన సొంత కొడుకులు పోతే, హలో, కుమార్తెలు కుమారులు అందరూ ఒకే రోజు చనిపోతే, ఆస్తి అంతస్తులు అన్నీ పోతే ఏమన్నాడు తెలుసా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకే. అబ్బా అబ్బా అబ్బా, అసలు ఆ మాట నోట్లో నుండి వచ్చిందా? మాయ్ విన్నావా? షుగర్ తగ్గపోతే ఏం దేవుడు అమ్మాయి, షుగరే తగ్గలేదు.